ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం తుంబూరు గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. రాత్రి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి చీకటి చిట్టిరావు ఎన్నికల ప్రచారం జరుగుతుండగా రెబల్ అభ్యర్థి కూసంపూడి వీరబాబు ఎన్నికల ప్రచారం చేస్తున్న ఆటోని అడ్డుగా పెట్టడంతో ఇరు వర్గాల మధ్య తోపులాట చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో ఆటోపై ఉన్న రెబల్ అభ్యర్థి ఫ్లెక్సీని కొందరు చించివేయడంతో వివాదం మరింత చెలరేగింది. రాత్రి పది గంటల నుంచి అర్ధరాత్రి రెండు గంటల వరకు గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసులు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఇరు వర్గాలను చెదరగొట్టారు. కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థికి రెబల్ అభ్యర్థికి మధ్య గట్టి పోటీ ఉండడంతో ఎవరు గెలుస్తారో అని ఆ గ్రామంలో ఉత్కంఠ నెలకొంది. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం తుంబూరు గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. రాత్రి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి చీకటి చిట్టిరావు ఎన్నికల ప్రచారం జరుగుతుండగా రెబల్ అభ్యర్థి కూసంపూడి వీరబాబు ఎన్నికల ప్రచారం చేస్తున్న ఆటోని అడ్డుగా పెట్టడంతో ఇరు వర్గాల మధ్య తోపులాట చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో ఆటోపై ఉన్న రెబల్ అభ్యర్థి ఫ్లెక్సీని కొందరు చించివేయడంతో వివాదం మరింత చెలరేగింది. రాత్రి పది గంటల నుంచి అర్ధరాత్రి రెండు గంటల వరకు గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసులు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఇరు వర్గాలను చెదరగొట్టారు. కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థికి రెబల్ అభ్యర్థికి మధ్య గట్టి పోటీ ఉండడంతో ఎవరు గెలుస్తారో అని ఆ గ్రామంలో ఉత్కంఠ నెలకొంది.
మీ అమూల్యమైన మరియు అతి పవిత్రమైన ఓటు ముద్ర వేసి అఖండ మెజార్టీతో గెలిపించే ప్రార్థన. కట్టా దయానంద్ గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుంగ నాగేశ్వర.